Good morning friends, welcome to ASWARTH Telugu Trader. So ఈరోజు మనము so one of our subscriber request చేశారు ఈ టూ స్టాక్స్ అనాలసిస్ చేయమని. సో ఈ టూ స్టాక్స్ మనం అనాలసిస్ చేద్దాము. రెండు వచ్చేసి A B B and Nippon India A M C. So ఈ రెండు stocks for long term purpose analysis చేస్తున్నాం ఇక్కడ. So it is a simple disclaimer. Okay, here I'm not giving any buy and sell recommendation. ఇది స్టేజ్ అనాలసిస్ బేస్ చేసుకొని స్టేజ్ అనాలసిస్ రూల్స్ ప్రకారము ఎలా ఉందో మనము ఒకసారి అనాలసిస్ చేద్దాము. ఓకే, సో మనము ట్రేడింగ్ వ్యూ వెబ్సైట్కి వెళ్ళిపోదాము మనం ఇప్పుడు. సో ట్రేడింగ్ వ్యూ వెబ్సైట్కి వెళ్ళి ఫస్ట్ వచ్చేసి A B B, A B B India Limited. So నేను ఫండమెంటల్స్ ఏం చెప్పను, జస్ట్ డైరెక్ట్లీ చార్ట్కి వెళ్తున్నా, చార్ట్లో ఏం జరిగింది అనేది. Okay, so A B B India Limited మీరు అబ్జర్వ్ చేస్తే, ఓకే, సో ఏబిబి ఇండియాలో మనకు ఎగ్జాక్ట్లీ ఇక్కడ చూడండి, హైయెస్ట్ ఎప్పుడు వచ్చింది? జూన్ జూన్ అండ్ డిసెంబర్ ఇరవై నాలుగు. ఇదేంటి ఇది? మార్చ్ ఇరవై నాలుగు. సో ఇక్కడ మనకు సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇది డిసెంబర్ ఇరవై నాలుగు. డిసెంబర్ ఇరవై నాలుగు కల్లా అంటే ఆల్మోస్ట్ డిసెంబర్ కన్నా ముందు ఉన్నటి జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది మార్చ్, ఇక్కడ జూన్. సో జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగింది? నేను ఇక్కడ ఒక యారో మార్క్ నోట్ చేస్తా. నేను జస్ట్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్ ఇక్కడ వచ్చాయి మనకు. సో అంతకన్నా ముందే ఓకే హై వాల్యూమ్ రిజెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా లేవా అనేది చూడాలి. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టాక్ ఈ పర్టికులర్ ప్లేస్లో ఈ second arrow, second green arrow high volume rejection ఉంది, ట్వంటీ వన్ వీక్లీ టైం ఫ్రేమ్లో ఉన్నాము. అండ్ then immediately ఇక్కడ ఈ పాయింట్లో ఈ థర్డ్ యారోలో డైరెక్ట్గా రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్స్ డల్ అయ్యాయి, ఫిఫ్టీ కన్నా ట్వంటీ వన్ వచ్చాయి. Plus stock stage two like stage two నుంచి స్టేజ్ ఫోర్కి ఎంటర్ అయిపోయింది. Stage four ten week moving average below thirty week moving average stage ఫోర్కి ఎంటర్ అయింది. అంతకుముందు ఆల్మోస్ట్ చూడండి ఇది రెండు వేల ఇరవై నుంచి అలా పెరుగుతూ ఉంది. Okay, nearly eight hundred percentage పెరిగింది లాస్ట్ అంతకుముందు ఫోర్ ఇయర్స్లో. ఓకే, సో now stock అంత పెరిగిన తర్వాత స్టేజ్ ఫోర్కి వస్తుందంటే బీ కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ సెల్ సిగ్నల్స్ వచ్చాయి. ఫస్ట్ది వచ్చేసి హై వాల్యూమ్ రిజెక్షన్స్, ఇది highest volume weekly fourteen percentage drop ఉంది. ఇక్కడ వీక్లీ ఫోర్టీన్ పర్సెంటేజ్ డ్రాప్ వచ్చింది.
ఓకే, వాల్యూమ్ కూడా బాగానే ఉంది. ఇక్కడ టెన్ వీక్ థర్టీ వీక్ కన్నా కిందికి వచ్చింది. Okay, so next slowly stock down అవుతూ ఉంది. సో పీక్ నుంచి ఎంత పర్సెంటేజ్ పడిపోయింది? ఇది పీక్ అనుకుంటే ఆల్మోస్ట్ మనకు ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ డల్ అయిపోయింది. ఓకే, మామూలుగా మనం అమ్మాల్సిన ప్లేస్ ఇది. ఓకే, ఈ ప్లేస్లో అట్లీస్ట్ ఇక్కడ అమ్మచ్చు. ఓకే, ఈ పాయింట్లో అమ్మేయచ్చు ఆ యారో మార్క్స్ దగ్గర, లేదా ఈ పాయింట్లోనే అమ్మాలి ఫోర్టీన్ పర్సెంటేజ్. స్టిల్ ఇప్పుడు ఎవరైనా హోల్డ్ చేస్తూ ఉంటే ఓకే, సో అప్పటికి ఇప్పుడు చూడండి almost everything over, down trend అంతా కిందికి వచ్చి లాట్ ఆఫ్ కన్సాలిడేషన్ జరుగుతుంది. ఓకే, ఈ lot of consolidation but proper base లేదు చూడండి. సో ర్యాండమ్నెస్ ఉంది, స్టాక్ ప్రైస్ అనేది ప్రాపర్గా లేదు. బేస్ అంటే ఎగ్జాక్ట్ ఇక్కడ టైట్నెస్ చూడండి, అబ్జర్వ్ the tightness. ఎప్పుడైనా సరే tightness important. Tightness indicates that ప్రైస్లో అన్ని ప్లేసుల్లో బయ్యర్స్ ఉన్నారని ఇండికేట్ చేస్తుంది. సో అలా కాకుండా ఇలా కిందికి పైకి అలా పడిపోతూ ఉంది. రిజల్ట్స్ చూడండి ఒకసారి, రిజల్ట్స్ అబ్జర్వ్ చేయండి. రీసెంట్ రిజల్ట్స్ ఈపీఎస్ నెగిటివ్కి పడిపోయింది. సో ఈపీఎస్ నెగిటివ్ ఉంది, స్టాక్లో కూడా స్టాక్ స్టేజ్ ఫోర్లో ఉంది. Okay, lot of consolidation, almost ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కన్సాలిడేషన్ జరుగుతూ ఉంది. సో వీటన్నిటిని నెగిటివ్లోనే చూడాలి మనము. ఓకే, ప్లస్ ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ స్టాక్ చాలా పెరిగింది, ఎయిట్ హండ్రెడ్ పర్సెంటేజ్ పెరిగింది. అంటే ఇది ప్రీవియస్ టూ బుల్ మార్కెట్స్లో లీడర్ ఇది. సో ఇప్పుడు పెరిగే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది, ఏదో అలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంటేజ్ మూవ్ అయితే గొప్పలాగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రేక్అవుట్ వచ్చి stage four proper consolidation ten week above thirty week వచ్చేంత వరకు ఓకే వెయిట్ చేయడము. రెండోది ఈ రిజల్ట్స్ కూడా ట్రిపుల్ డిజిట్ రిటర్న్స్ రావాలి. ఇలా జూన్ రెండు వేల ఇరవై మూడులో వచ్చాయి కదా, ఇలా ట్రిపుల్ డిజిట్ రిటర్న్స్ వస్తే అప్పుడు మనం ట్రై చేయొచ్చు. అంతవరకు ఈ స్టాక్లో ఓకే ఉండ ఉండాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ అవుతుంది తప్పితే there is no use. ఇది ఫస్ట్ పాయింట్. చూడండి ఎప్పుడైతే స్టాక్ ఇలా, దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రాపర్ చూడండి, ఇది ఎప్పుడు రెండు వేల ఇది చూడండి రెండు వేల నాలుగు నుంచి ఏడు మధ్య ఇది ఇలాగే మళ్ళీ eight hundred nine hundred percentage పెరిగింది సేమ్ స్టాక్. చూడండి ఎన్ని సంవత్సరాలు it it is taken, previous హైని break చేయడానికి ఎన్ని సంవత్సరాలు చేసుకుని చూడండి. ట్వంటీ వన్ రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి twenty one almost twelve thirteen years it taken time. So ఇలా ఎప్పుడైనా సరే ఒక స్టాక్ ప్రీవియస్ బుల్ మార్కెట్లో హ్యూజ్ రన్స్ ఇచ్చినప్పుడు better you avoid that stock. Okay, దీనివల్ల పెద్ద యూజ్ ఉండదు. దీనికన్నా బెస్ట్ ఫ్రెష్ స్టేజ్ టూ స్టాక్స్ను తీసుకోవడం మంచిది. ఓకే, ఇది ఏబీబీ స్టాక్. కన్క్లూజన్ వచ్చేసి ఇది ప్రాపర్ కన్సాలిడేషన్ లేదు, టెన్ వీక్ బిలో థర్టీ వీకే ఉంది ఇంకా. సో ఎర్నింగ్స్ కూడా లేవు. సో ఇవన్నీ ఇండికేషన్ that stock అనేది బైలో లేదు, బయ్యింగ్లో లేదు, జస్ట్ ఓన్లీ లాంగ్ కన్సాలిడేషన్. మీరు ఎవరైనా ఉంటే మీ టైం వేస్ట్ తప్పితే there is no use. ఇది ఏబీబీ స్టాక్. రెండోది Nippon India A M C, Nippon A M C, Nippon India Asset Management Company. So ఈ స్టాక్ సో ఈ స్టాక్ గురించి ఈ ఏఎంసి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో, కొన్ని ఏఎంసి స్టాక్స్ ఉన్నాయి మనకు, ఆదిత్య బిర్లా ఏఎంసి, యూటీఐ ఏఎంసి, ఇవన్నీ A M C stocks which working on mutual funds ఇండస్ట్రీలో వర్క్ అవుతాయి ఇవి. సో మ్యూచువల్ ఫండ్స్ ఎప్పుడు బాగా ఫ్లో ఉంటుంది మార్కెట్లోకి మనీ, ఎప్పుడైతే బుల్ మార్కెట్ ఉంటుందో అప్పుడు మనీ బాగా ఫ్లో అవుతుంది. సో ఇవి నథింగ్ బట్ ఇవి బుల్ మార్కెట్ బేర్ మార్కెట్ ఎప్పుడు వస్తాయో అప్పుడే ఇవి పర్ఫామ్ చేస్తాయి, బుల్ మార్కెట్లో పర్ఫార్మెన్స్ చేస్తాయి ఇవి. మీరు అబ్జర్వ్ చేయండి ఈ స్టాక్ ఎప్పుడు పర్ఫామ్ చేసింది మనం ఒకసారి చూస్తే. ఓకే, ఇక్కడ చూడండి కరోనా వైరస్ టైం రెండు వేల ఇరవై మూడులో, ఇది రెండు వేల ఇరవైలో. ఓకే, రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ తర్వాత మార్కెట్ బాగా పెరిగింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ టైంలో ఈ స్టాక్ బాగా పెరిగింది. ఓకే, నెక్స్ట్ మార్కెట్ డల్ అయింది, ఈ స్టాక్ కూడా డల్ అయింది. ఎందుకంటే ఒకసారి మార్కెట్ రెండు వేల ఇరవై ఒకటిలో పీక్ అయిపోయిన తర్వాత మనీ అనేది అవుట్ఫ్లో అవుతుంది మ్యూచువల్ ఫండ్స్ ఇండస్ట్రీ నుంచి, అదర్వైజ్ షేర్ మార్కెట్ నుంచి మనీ బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏఎంసీస్కు ఏఎంసీ అనేది తగ్గిపోతుంది, అమౌంట్ తగ్గుతుంది. సో that their earnings అన్నీ తగ్గిపోతాయి. సో అప్పుడు మార్కెట్లో ఇది డల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. స్టాక్ ఇలా డల్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో బుల్ మార్కెట్ స్టార్ట్ అయింది. బుల్ మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ ఇది ఇలా మూమెంట్ స్టార్ట్ అయిపోయింది. బుల్ మార్కెట్ స్టార్ట్ అయితే మళ్ళీ ఇలా మూమెంట్ స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇలా బుల్ మార్కెట్ మొత్తం ఇది మూవ్ అయింది అనమాట. టూ హండ్రెడ్ పర్సెంటేజ్ పైన రిటర్న్స్ ఇచ్చింది ఇది బుల్ మార్కెట్. ఇదంతా బుల్ మార్కెట్. ఆ డిసెంబర్లో మళ్ళీ ఈ ఇట్లా బుల్ మార్కెట్ టైంలో. సో ఇప్పుడు మళ్ళీ మీరు if you expect almost one and half year అయిపోయింది ఇది. మో మోస్ట్లీ మనం రన్ అయిపోయింది మార్కెట్లో కూడా, లాంగ్ రన్లో నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ we are late స్టేజ్లో ఉన్నాము. ఎనీ టైం బుల్ మార్కెట్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో Nippon India AMC కూడా పర్ఫామ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో. Okay, next one two years expect bull market వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే మనము, సో నిప్పాన్ ఇండియా కూడా బుల్ మా పర్ఫామ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, నిప్పాన్ ఇండియాలో చాలా మంచి మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయి, Nippon India small cap, mid cap ఇవన్నీ. ఓకే, సో మనం ఏం లేదు, ఈ బ్రేక్అవుట్ కోసం వెయిట్ చేసి, ఓకే ఇక్కడ బట్ ఇది స్టే ప్రాపర్ కన్సాలిడేషన్ లేదు, ఎర్నింగ్స్ ఇంకా రావాలి. ఇది కూడా వెయిట్ అండ్ మోడ్లోనే ఉంది. మార్కెట్ ఎప్పుడైతే బ్రేక్ అయ్యి complete confirmation of bull market వస్తుందో అప్పుడు ఈ స్టాక్ కూడా పరిగెత్తే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి కావాల్సింటే, ఇది జూన్లో మూమెంట్ స్టార్ట్ అయింది. యాక్చువల్గా మార్కెట్ ఎప్పుడు మూమెంట్ ఇచ్చింది? మార్చ్ ఏప్రిల్లోనే మూమెంట్ ఇచ్చింది. కావాల్సింటే నిఫ్టీ చార్ట్ పెడతాను నేను చూడండి. నిఫ్టీ నిఫ్టీ ఇండెక్స్ నిఫ్టీ ఇండెక్స్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు చూడండి, ఇక్కడ ఇరవై మూడు మార్చ్ నుంచే మూమెంట్ స్టార్ట్ అయింది. స్పెసిఫిక్గా జూన్లో మూమెంట్ మూమెంట్ స్టార్ట్ అయింది. సేమ్ అదే టైంలో నిప్పాన్ ఇండియాలో కూడా మూమెంట్ స్టార్ట్ అయింది. ఓకే, సో నిప్పాన్ ఇండియా ఇలాంటి యూటీఐ ఏఎంసీస్, ఆదిత్య బిర్లా ఏఎంసీస్, ఇలాంటి ఏఎంసీస్ అన్నీ mostly they will follow the bull market. Okay, మీరు ఇప్పుడు అజ్యూమ్ చేసుకోండి బుల్ మార్కెట్ వస్తుంది అని ఫీల్ అయితే you can invest in the Nippon asset management companies. Okay, so ఇది మనం ఏంటి ఫైనల్గా ఇది జస్ట్ ఒక కన్సాలిడేషన్ మోడ్లో ఉంది. ఇది స్టాక్ స్టేజ్ టూలో అయితే ఉంది కానీ బట్ కన్సాలిడేషన్ ఉంది, ఎర్నింగ్స్ కూడా అంత ప్రాపర్గా లేవు ఇంకా. ఇలా ఇక్కడ వచ్చాయి కదా జూన్ రెండు వేల ఇరవై మూడులో వన్ నాట్ సెవెన్ పర్సెంటేజ్. ఇలా wait for triple digit returns or breakout కోసం వెయిట్ చేయడమే ఇది. బుల్ మార్కెట్ నిఫ్టీ కూడా ప్రాపర్ లెవెల్స్ బ్రేక్ అయితే మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు Nippon India asset management company. Okay, so ఇది second stock Nippon India management company. So ఈ వీడియోలో మనము టూ స్టాక్స్ గురించి ఇన్వే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. సో ఇలాంటి అనాలసిస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.